నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని కుర్నాపల్లి, మంగల్పాడ్ గ్రామాల్లో కాంగ్రెస్ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి పాల్గొన్నారు. సందర్భంగా గ్రామంలోని ఉపాధి హామీ పనుల వద్దకు వెళ్లి కూలీలతో మాట్లాడారు. ఉపాధి హామీ పనులు కాంగ్రెస్ పార్టీ పాలనలోనే ప్రారంభమైందని, ఇప్పుడు కేంద్రంలో ఉన్న భాజపా ప్రభుత్వం ఈ పథకం పట్ల నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తోందని, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది కాలంలోనే ఇచ్చిన ఆరు గ్యారంటీలో ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ వంటి పథకాలు అమలు చేశామని, పార్లమెంట్ ఎన్నికల అనంతరం మిగిలిన హామీలను తూచా తప్పకుండా అమలు చేస్తామని, కేంద్రంలో అధికారంలో ఉన్న భాజపా ప్రభుత్వం మరోసారి అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేసి బడుగు బలహీన వర్గాలకు తీరని అన్యాయం చేస్తోందని, అలా జరగకూడదంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని తెలిపారు. ప్రతి ఒక్కరూ చేతి గుర్తుకు ఓటు వేసి నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అనంతరం మంగల్పడ్ గ్రామానికి చెందిన రోచిష్ణ అనే అమ్మాయి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఎంపీసీ గ్రూప్లో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ర్యాంకు సాధించిన రొచిష్ణకు శాలువాతో ఘనంగా సన్మానించి అభినందించారు. కార్యక్రమంలో మండల అధ్యక్షుడు పులి శ్రీనివాస్, జిల్లా పరిషత్ ఉపాధ్యక్షురాలు రచిత ఎల్లయ్య యాదవ్, జిల్లా నాయకులు బిల్ల రామ్మోహన్, ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడు ఈరంటిలింగం, మండల నాయకులు పాల్ద భాస్కర్ రెడ్డి, గాంధారి హనుమంత్ రెడ్డి, సంజయ్, ఎజాస్, నవీన్, ఫర్హాన్ తదితరులు పాల్గొన్నారు.
భాగంగా కూర్నపల్లి, మంగల్పాడ్ గ్రామాల్లో ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్ళి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం ద్వారా జరిగే లబ్ధుల గురించి వాళ్ళకు వివరించడం జరిగింది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ గతంలో కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఏమేమి మేలు చేసింది బడుగు బలహీన వర్గాలకు, దళిత గిరిజనులకు అనే విషయాలు చెప్తూ, మరొక ప్రక్క రేపు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే జీవన్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యుడిగా గెలిస్తే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ గ్రామాలు కానీ ఈ నియోజకవర్గం కానీ ఏ విధంగా అభివృద్ధి చెందుతుందనే విషయాలను ప్రధానంగా వివరించడం జరిగింది. అందులో ముఖ్యంగా గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు, ప్రధానమైన హామీలు మహిళలకు బస్సు ఫ్రీ కానీ, ఐదు వందల రూపాయలకు సిలిండర్ కానీ, అదేవిధంగా పది లక్షల రూపాయలకు వరకు ఆరోగ్యశ్రీ కానీ, అంతేకాకుండా మన ఉపాధి హామీ కూలీల పెంపు విషయాలు, అదేవిధంగా రుణమాఫీ విషయంలో అన్ని విషయాలను కూడా కూలంకషంగా ప్రజలకు వివరించడం జరిగింది. మరొక పక్క రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు ఇచ్చినటువంటి ఐదు న్యాయాలకు సంబంధించి యువకులకు ఉద్యోగాల విషయంలో, మహిళలకు పేదింటి మహిళలకు లక్ష రూపాయల విషయంలో, ఈజీఎస్ కూలీలు నాలుగు వందల కనీస వేతనం నాలుగు వందల రూపాయల విషయంలో, అదేవిధంగా బలహీన వర్గాలు బడుగుల సంబంధించినటువంటి మేళ్ల విషయంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నింటినీ కూడా తెలియజేయడం జరిగింది. రేపు అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ రాగానే పెద్దలు జీవన్ రెడ్డి గారు ఎంపీగా గెలవగానే ఈ మేళ్ళని మీకు అందుతాయని చెప్పడం ద్వారా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచనలను, విధానాలను వాళ్ళ ముందుంచడం జరిగింది. ఖచ్చితంగా రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కాంగ్రెస్ పార్టీ చేసే ప్రధానమైన అంశాలు ఐదు న్యాయాల పేరుతో ప్రకటించినటువంటి మేనిఫెస్టోను తూచా తప్పకుండా ముందుస్తాం. అందులో ముఖ్యంగా బలహీన వర్గాలు సంబంధించినటువంటి కులగణన విషయంలో కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా కులగణన విషయంలో ఒకటే స్టాండ్ పై ఉంది. కులాల లెక్కలు తెలిస్తేనే రిజర్వేషన్ల లెక్క తెలుస్తుందనే విషయంలో ముందున్నాం. కానీ మోడీ ఈరోజు మన పెద్దలందరూ చెప్తున్నట్టు బీజేపీ ప్రభుత్వం రిజర్వేషన్లను పూర్తిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించిన రిజర్వేషన్లన్నింటినీ కూడా ఎత్తేయాలని ఒక ప్రయత్నం చేస్తుంది. వాటిని అడ్డుకోవడం కేవలం రాహుల్ గాంధీ ద్వారానే అవుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించమని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు పులిసీన్ కానీ, మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు రామ్మోహన్, జెడ్పీ ఉపాధ్యక్షురాలు రజిత గారు కానీ, భాస్కర్ రెడ్డి గారు, యాదవ్, అదేవిధంగా నవీన్, యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షుడు ఫరాన్, అదేవిధంగా పోషెట్టి, అందరూ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని, లింగం ఎస్సీసెల్ అధ్యక్షుడు లింగం, మిగతా పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, ఎందుకంటే ఎవరైనా పేరు లేకున్నా రేపటి నుంచి ఇంటింటికి వెళ్తూ ఈ సమస్యలన్నింటినీ వివరించడానికి ఒక ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా నాకుంది ఈ సమాచారం. ఐదు సంవత్సరాల్లో అరవింద్ చేసినటువంటి ఈ పార్లమెంటుకు చేసినటువంటి అన్యాయము అభివృద్ధి నిరోధకుడిగా పేరు వచ్చింది కాబట్టి జీవన్ రెడ్డి గారి గెలుపు నల్లేరు మీద నడకగానే కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది.